ఎన్ని రోజుల నుంచి పని చేస్తున్నావు?
అటు
ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం. ఎన్ని రోజులు పని చేస్తున్నావు?
ఏసు ఇక్కడదే బయట.
ఎన్ని రోజులు పని చేస్తున్నావు నువ్వు?
ఏసు రక్తం,
ఎటు పోతాను ఎటు పోతాను గుడ్డు
ఏసు రక్తం చేయం, ఏసు రక్తం
ఏసు రక్తం,
ఎటు పోతాను
చేయం.
ఏసు
ఎటు ఏసు
వెళ్ళిపో.
రక్తం, ఏసు
రక్తం ఏసు రక్తం
ఏసు రక్తం చేయం,
రక్తం, ఏసు
ఏసు రక్తం
ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం,
రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం చేయి, ఏసు రక్తం, ఏసు
ఏసు రక్తం
ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం,
రక్తంలో కాల్చబడును గాక.
ఏసు రక్తంలో
ఏసు రక్తమే జయం,
ఏసు రక్తం చేయం,
కాల్చబడును గాక.
ఏసు
ఏసు రక్తం చేయం.
ఏసు రక్తం
రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు
విడుదల. ఏసు రక్తం చేయం, ఏసు
ఏసు రక్తం ఏసు
రక్తమే జయం, ఏసు రక్తమే జయం,
రక్తం చేయం, ఏసు రక్తం చేయం.
ఏసు రక్తం
ఏసు రక్తమే జయం, ఏసు రక్తం,
ఏం కాదు, పడండి పడండి. ఏసు రక్తం చేయం, ఏసు రక్తం
ఏసు రక్తం
ఏసు రక్తమే జయం,
చేయం, ఏసు రక్తం
ఏసు రక్తం ఏసు
ఏసు రక్తమే జయం, ఏసు
చేయం. విడుదల. బయటికి రా, బయటికి రా, యేసు బయటికి రా, బయటికి రా,
విడుదల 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 బయట
ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు
యేసు నామములో. బయటికి రా, బయటికి రా, బయటికి రా, యేసు నామములో.
ఏసునామల ఏసునామల
బయటికి రా, యేసు నామములో.
ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
బయటికి రా, యేసు నామములో. బయటికి రా, యేసు నామములో.
ఏసునామల ఏసునామల ఏసునామల
బయటికి రా, యేసు నామములో. బయటికి రా, బయటికి రా, యేసు నామములో.
బయటికి రావాలి,
బయటికి రా, బయటికి రా,
ఏసునామల
లోపల ఉండి బాధ పెట్టుడు కాదు.
బయటికి రా.
నడు.
అపవాది క్రియలు బయటికి రా.
ఏసు రక్తమే,
ఏసు రక్తం ఏసు రక్తం
దుష్ట శక్తి బయటికి రా, దుష్ట శక్తి బయటికి విడుదల.
ఏసు రక్తమే జయం, ఏసు రక్తం, ఏసు రక్తం.
యేసు నామములో విడుదల,
ఏసునామల విడుదల ఏసునామల విడుదల
విడుదల, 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 ఏసు
యేసు నామములో విడుదల, యేసు నామములో
విడుదల
నామములో విడుదల.
విడుదల, యేసు నామములో విడుదల,
విడుదల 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 విడుదల
ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల,
విడుదల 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 విడుదల
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల,
ఏసునామ విడుదల ఏసునామ విడుదల విడుదల
విడుదల, విడుదల, విడుదల.
విడుదల, విడుదల, విడుదల
ఏసు
విడుదల విడుదల
కలుగును గాక.
రక్తమే జయం, ఏసు
విడుదల
The name of
రక్తమే జయం,
కలుగును గాక.
Jesus. యేసు రక్తం చేయం, యేసు రక్తం చేయం,
ఏసు రక్తమే జయం,
ఏసు
యేసు రక్తం చేయం, యేసు రక్తం
ఏసు రక్తం, ఏసు
ఏసు రక్తం ఏసు
చేయం. ఆను ఆను ఆను.
రక్తం.
కళ్ళల్లో చెవులు.
కళ్ళల్లో చెవులై
ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం,
యేసు రక్తం చేయం, యేసు రక్తం చేయం, యేసు
ఏసు
ఏసు రక్తం ఏసు రక్తం జయం, ఏసు రక్తం, ఏసు రక్తం.
రక్తం. లే, లే, పైకి లే, పైకి లే.
అది హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
స్ట్రైట్ మోకాళ్ళ మీద
ఏసు రక్తం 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 ఏసు
ఇంకా ఆటే ఆటే అమ్మకి. అమ్మ.
ఎముకల మీదనే తీస్తుంది బాగా.
ఆనంగుడు కాసేపు.
ఏసు రక్తం జయము.
తండ్రి నీకు వందనాలు. ఈ బిడ్డకు విడుదల ఇచ్చిన బట్టి నీకు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
నీ శక్తికి మించింది ఈ లోకంలో ఏది లేదు, నీ బలంకు మించింది ఈ లోకంలో లేదు.
అవును తండ్రి, ఏది లేదు తండ్రి.
దేవా, నీ కార్యం చేసినందుకు వందనాలు.
వందనాలు.
అవును తండ్రి.
కుటుంబం ద్వారా వచ్చిన శోధన యేసు నామములో బంధిస్తున్నా,
బయటికి వెళ్ళిపోయాను బయటికి వెళ్ళిపోయాను ఏమని
ఆమేన్. యేసు రక్తమే జయం,
బంధిస్తున్నా యేసు నామములో.
స్టార్ట్ బయట
యేసు రక్తమే జయం.
ఓ దుష్ట శక్తుల ప్రభావాల నుంచి నీ బిడ్డను విడిపించండి.
ఆమేన్.
చేతబడి శక్తుల ప్రభావాల నుంచి నీ బిడ్డను విడిపించండి.
యేసు రక్తం,
అంధకార క్రియలను బంధించండి.
యేసు రక్తమే జయం.
ఇప్పుడే నీ బిడ్డ మీద నీ ఆత్మ ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్,
ఆమేన్
ఆమేన్, ఆమేన్,
ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు,
ఆమేన్ ఆమేన్
ఆమేన్,
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ చెప్పు, ఆమేన్ గట్టి చెప్పు,
గట్టిగా.
ఆమేన్ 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తం చేయమను,
యేసు రక్తం జయం,
కళ్ళు తెరు. నాకే చూడు. ఏ పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? మంచి కూర్చో. చెప్పు ఇప్పుడు నీ పేరు ఏం పేరు? ఏం పేరమ్మా?
చెప్పు.
చెప్పు, ఏం పేరు?
వదిలిపెట్టద్దు. అబ్బా,
ఏం పేరు నీ పేరు?
పోయినట్టు చేస్తాను, చేస్తాను.
మాట్లాడు, మాట్లాడు,
పోయినట్టు చేస్తా, నాటక దిగుతాయి.
మాట్లాడు. ఏం కాదు, ఏం కాదు, ఆ నొప్పి పోతుంది, ఏం కాదు, ఏం కాదు.
ఒకటే.
చెప్పు, ఏం పేరు నీ పేరు? సుమలతేనా? ఆమె మీ అమ్మేనా? అనుకుంది అమ్మేనా?
నేను తెలుసా?
ఫోన్ పట్టుకున్న అమ్మాయి తెలుసా?
రానన్నా.
ఆమెనా?
ఇప్పటికైనా ఆలోచన చెయ్యకు ప్రభువా, నాకు కావాల్సిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇందులో చేర్చేలా చెయ్యి ప్రభువా. నేను మూడు సంవత్సరాలు ఎక్కడున్నానో నాకే గుర్తులేక మొన్నట్లో ఫోన్ చేసి, నిన్న ఫోన్ చేసి బాగున్నావా వదిన అంటారు. ఏమైంది ఏమో మా మరదలకని అనుకుంటాను. నేనేమో మూడు సంవత్సరాలు మిస్ అయ్యి నిన్న బయటకు వచ్చిన అసలు.
తెలుసుకో, కళ్ళు తెలుసుకో.
ఇంత కష్టం ఎవరికి రావద్దు, మంచి వాళ్ళకే ఉంటుంది, చెడ్డ వాళ్ళకి ఎందుకు ఉండదో ఏమో.
నా పాప సంఖ్యలు తెగదేయి, తెగితే వాళ్ళు వస్తారు.
నేను మిస్ అయిపోయిందని వాళ్ళు మళ్ళా ఇంకొకరిని ఎంచుకొని ఉంటారు. అలాంటి మంచి వాళ్ళని కాపాడు ప్రభువా యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి.